ఒక దేశం యొక్క ఆత్మగౌరవం దాని నాయకుడిని బట్టి ఎలా పెరుగుతుందో చెప్పడానికి ఈ ఒక్క ఫోటో చాలు. పాత భారతదేశానికి కొత్త భారతదేశానికి మధ్య ఉన్న తేడా చూస్తే మీ గుండె గర్వంతో నిండిపోతుంది. ఒకసారి రెండు వేల పదకొండవ సంవత్సరాన్ని గుర్తు చేసుకుందాం. అప్పుడు మన పవిత్ర భగవద్గీతను రష్యా ఉగ్రవాద పుస్తకం అని ముద్ర వేసి నిషేధించాలని చూసింది. మన వేల సంవత్సరాల సంస్కృతికి అది ఘోరమైన అవమానం. కానీ కాలం మారింది, దేశంలో నాయకత్వం మారింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని చూడండి. అదే రష్యా, అదే భగవద్గీత. కానీ ఈసారి దానికి అవమానం కాదు, ఏకంగా ఆ దేశ అధ్యక్షుడు పుతిన్ చేతిలో మన ప్రధాని మోదీ అందించిన అమూల్యమైన బహుమతిగా మారింది. ఒక్కసారి ఆలోచించండి, ఏ దేశమైతే మన గీతను నిషేధించాలనుకుందో అదే దేశ అధ్యక్షుడికి మన ప్రధాని దాన్ని సగర్వంగా బహుమతిగా ఇచ్చారు. ఇది కేవలం ఒక పుస్తకాన్ని ఇవ్వడం కాదు, ప్రపంచానికి భారతదేశపు అసలైన శక్తిని, మన జ్ఞాన వారసత్వాన్ని చూపించడం. ఒకప్పుడు నిషేధం అంచున ఉన్న మన గీత ఇప్పుడు ప్రపంచ వేదికపై ఒక దేశాధినేతకు బహుమతిగా మారింది. ఇదే కదా అసలైన దౌత్య విజయం, ఇదే కదా మారిన భారతదేశం యొక్క శక్తి. ఈ అద్భుతమైన మార్పు మీకు గర్వంగా అనిపిస్తే కింద కామెంట్స్ లో జై హింద్ అని రాయండి. ఈ వీడియోను ప్రతి భారతీయుడికి షేర్ చేయండి. జై హింద్.